హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి బైబిల్లోని ఎజ్రా గారి గురించి అండ్ ఎజ్రా గ్రంథం గురించి మీతో కొన్ని విషయాలు నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. ఎజ్రా గారి జీవితం అండ్ ఎజ్రా గ్రంథం ఎప్పుడు రాశారని చెప్పేసి నేను ఈ వీడియోలో క్లుప్తంగా మీకు వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. యూదుల సాంప్రదాయం ఈ చారిత్రక పుస్తకం యొక్క రచనను శాస్త్రియు పండితుడును యూదుల రెండవ సమూహమును బబులో నుండి యెరూషలేమునకు తిరిగి నడిపించిన ఎజ్రాకు ఆపాదించిందని మనం ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయము పదకొండు నుంచి ఇరవై ఆరు రెఫరెన్స్ ఆధారంగా చూడొచ్చు. మళ్ళీ ఎజ్రా గ్రంథం ఎనిమిదిలో ఉత్తమ పురుషకు సంబంధించిన ఫస్ట్ పర్సన్ రెఫరెన్స్ ఆధారంగా చూస్తే సర్వనామం అయిన నేను అని ఉన్నది గనుక రచయిత ఎజ్రా గారని మనం అర్థమవుతుంది. ఈ సంఘటనల్లో పాల్గొనడాన్ని సూచిస్తుంది కూడా. ఈ రచయిత పుస్తకం యొక్క రెండవ భాగంలోను అలాగే దాని కడమ కథ అనగా సీక్వెల్ అయిన నెహేమియా గ్రంథంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తాడు. హెబ్రీ బైబిల్లో ఈ రెండు పుస్తకాలు ఒక రచనగా పరిగణించబడతాయి. అయితే ఇవి విడిగా వ్రాయబడి హెబ్రీ క్యానన్లో కలపబడినట్లుగా మరియు ఆంగ్ల అనువాదాలలో మళ్ళీ రెండుగా చేయబడ్డాయి. కొన్ని అంతర్గత సాక్ష్యాలను కూడా సూచిస్తున్నాయి. ఎజ్రా ప్రధాన యాజకుడైన అహరోనుకు నేరుగా వారసుడని ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు స్పష్టంగా అహరోను గారి వారసుడు ఎజ్రా గారని బైబిల్ చెప్తా ఉంది. అందువలనే అతను యాజకుడును శాస్త్రీయునై ఉండటానికి అధికారము గలవాడు. దేవుని పట్ల మరియు ఆయన ధర్మశాస్త్రము పట్ల అతనికున్న ఆసక్తే పారసిక దేశపు ఆయన ధర్మశాస్త్రము పట్ల పారసిక దేశపు సామ్రాజ్యం యూదా జనులను చెరగొనిపోయిన బబులోను సామ్రాజ్యాన్ని జయించి ఆ ఖాళీని పారసిక సామ్రాజ్యం భర్తీ చేసింది. రాజుగా ఉన్న అర్తహషస్త పరిపాలనా కాలంలో యూదుల సమూహాన్ని ఇశ్రాయేలునకు తిరిగి నడిపించటానికి ఎజ్రానే ప్రేరేపించారని చరిత్రకారులు అండ్ బైబిల్ కూడా చూపిస్తుంది. డెబ్బది సంవత్సరాల బబులోనీయుల నిర్బంధము తరువాత నేరుగా రెండు వేరువేరు కాలాలను ఎజ్రా పుస్తకం నమోదు చేస్తుంది. జెరుబ్బాబెలు నేతృత్వంలోని యూదులు చెరలో నుండి విడిపింపబడి తిరిగి రావడాన్ని ఎజ్రా గ్రంథం మనం ఒకటి ఆరు చూడొచ్చు. ఇరవై మూడు సంవత్సరాల ఈ కాలపు పారసిక దేశపు రాజైన కోరేషు యొక్క ఆజ్ఞ చాటింపు వేయటం దగ్గర మొదలైన యెరూషలేములోని ఆలయ పునర్నిర్మాణంతో ముగుస్తుంది. క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిది ఐదు వందల పదిహేను అనగా అరవై సంవత్సరాల తర్వాత ఎజ్రా చెరలోనున్న ఇశ్రాయేలు యొక్క రెండవ సమూహాన్ని క్రీస్తు పూర్వం నాలుగు వందల యాభై ఎనిమిది ఈ సంవత్సరంలోనే కంటే ముందు ఈ పుస్తకం పూర్తి చేయబడలేదు. యెరూషలేము దాని పరిసర ప్రాంతాల్లోని ఎజ్రాలోని సంఘటనలు జరిగాయి. చెరలో నుండి తిరిగి వచ్చిన వారు తమ పూర్వపు స్వదేశంలో కొద్ది భాగాన్ని మాత్రమే జనవాస యోగ్యంగా చేసుకోగలిగారు. ఇశ్రాయేలు ప్రజల చారిత్రక గ్రంథములో ఎజ్రా పుస్తకం చాలా అవసరమైన బంధమును అందిస్తుంది. వారు రాజు సింహాసనం నుండి తొలగించబడి, బంధించబడి, జనులు బబులోనుకు చెరగొని పోబడినప్పుడు ఒక స్వతంత్ర దేశంగా యూదా ఉనికిలో అప్పట్లో లేదు. ఎజ్రా పుస్తకం యూదులు తిరిగి కలుసుకోవటం, తమ మనుగడ కోసం వారు చేసిన పోరాటం మరియు నాశనం చేయబడిన వాటిని పునర్నిర్మించటం గురించి కూడా వివరిస్తుంది. వారు ఇప్పటికీ దేవుని ప్రజలే అనియు మరియు దేవుడు వారిని మర్చిపోలేదనియు తన కథనం ద్వారా ఎజ్రా ప్రకటించాడు. ఎజ్రా పుస్తకంలో మనం క్రొత్త ఆలయం యొక్క పునర్నిర్మాణం, తిరిగి వచ్చిన గోత్రముల వారు ఒకే రకమైన శ్రమల్లో భాగం పంచుకొని కష్టపడి కలిసి పని చేయవలసి వచ్చినప్పుడు వారు ఏకీకృతం అవ్వటం కళ్ళారా మనం చూస్తాము. తరువాత శేషింపబడిన వారు పట్టణ ప్రాకార గోడలపై పనిచేయటం ఆపివేసి ఆత్మీయ ఉదాసీనతలోకి వెళ్ళిపోయినప్పుడు ఎజ్రా మరో రెండు వేల మందితో వచ్చి ఆత్మీయ పునరుజ్జీవాన్ని వెలిగించాడు. పుస్తకం ముగిసే సమయానికి ఇశ్రాయేలు దేవునితో తన నిబంధనను పునరుద్ధరించింది. అలాగే ఆయనకు విధేయత చూపడం ప్రారంభించింది. పరిశుద్ధ గ్రంథము యొక్క గొప్ప విజ్ఞాపన ప్రార్థనలలో ఒకటి ఎజ్రా గ్రంథంలో ఉంది, లేదు ఎజ్రా గారిలో కూడా ఉంది. ఎజ్రా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఐదు పదిహేను వచనాల్లో ఆయన విజ్ఞాపన ప్రార్థన చేయటం మనం చూడొచ్చు. మిగిలిన వాటి కొరకు దానియేలు గ్రంథం తొమ్మిది మరియు నెహెమ్యా గ్రంథం తొమ్మిదిలో కూడా అతని నాయకత్వం యూదుల ఆత్మీయ పురోగతి కీలకమని కూడా నిరూపించింది. చెరలో నుండి తిరిగి వచ్చిన వారు ఎదుర్కొంటున్న రెండు ప్రధాన సమస్యలను ఎజ్రా యొక్క కథనం వెల్లడిస్తుంది. ఒకటి, ఆలయాన్ని పునరుద్ధరించటానికి పోరాటం చేయటం. ఎజ్రా గ్రంథం మనం ఒకటో అధ్యాయము ఒకటి నుంచి ఆరు ఇరవై రెండు వచనాల్లో ఈ పోరాటం మనం చూడొచ్చు. రెండు, ఆత్మీయ సంస్కరణ యొక్క అవసరత. ప్రజలు దేవునితో తమ సహవాసాన్ని పునరుద్ధరించుకోవడానికి ఈ రెండు అవసరమే అని ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయము ఒకటి నుంచి పది నలభై నాలుగు వచనాలు మనం చూడొచ్చు. ఒక గొప్ప వేదాంత ఉద్దేశము బయలుపరచబడింది. దేవుడు తన వాగ్దానాలను నిలబెట్టుకుంటాడు. డెబ్బై సంవత్సరాలు చెరలో ఉన్న తర్వాత తన యొక్క ఏర్పరచబడిన జనాంగము తన తమ దేశానికి తిరిగి వెళతారని ప్రవక్తల ద్వారా దేవుడు నిర్ణయించాడు. తన మాటను నిలబెట్టుకున్నాడని ఎజ్రా యొక్క వృత్తాంతము ప్రకటించింది. అలాగే దేవుని ప్రజలు ఆయనకు విశ్వాస పాత్రులుగా ఉన్నప్పుడు ఆయన వారిని ఆశీర్వదిస్తూనే ఉంటాడని ఎజ్రా యొక్క వృత్తాంతము తెలియజేస్తుంది.
అందువల్ల ఈ పుస్తకం దినవృత్తాంతములు ఇది కూడా ఎజ్రా వ్రాయబడిన రోజుల్లోనే వ్రాయబడిందని మాదిరిగానే దేవాలయాన్ని మరియు క్రమమైన ఆరాధనను గూర్చి కూడా నొక్కి చెప్పింది. యూదా ప్రజలు స్వదేశానికి తిరిగి రావటానికి అనుమతించింది. ప్రోత్సహించి సహాయం చేసే విధంగా లౌకిక పాలకుల అనగా కోరేషు, దర్యావేషు మరియు అర్తహషస్త హృదయాలను దేవుడు కదిలించాడు. ఆయన ఏర్పరచుకున్న ప్రజల పునరుద్ధరణ కోసం చేసిన వాగ్దానాలను నెరవేర్చటానికి అసంభావ్యమైన స్నేహితులను ఉపయోగించాడు. మీరు ఆశీర్వాదానికి అసంభావ్యమైన వనరులను ఎదుర్కొన్నారా? దేవుడు తన పేరు పెట్టి పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి ఎలాగు జరుగుచున్నవోనని మీరు ఆశ్చర్యపడుచున్నారా? రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది రిఫరెన్స్ మనం చూడొచ్చు. మీ జీవితంలో దేవుని సార్వభౌమతాన్ని, దయను ఒప్పుకోవటానికి ఈరోజు సమయం కేటాయించండి. మీ విశ్వాసమును, ప్రేమను, విధేయతను ఆయన కొరకు తిరిగి సిద్ధము చేయుడి. Thank you friends. First time కనుక నా ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరిచ్చే ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్ మరెన్నో వీడియోస్ నేను చేయటానికి అవకాశం ఉంటుంది. బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.